బిజినెస్ చేసే ఏ వ్యక్తికైనా ఓపిక అనేది చాలా ఉండాలండి. తనకది ఎక్కడ లూజ్ అయిందో అనేది చెప్పలేను. కానీ అవ్వడం అయితే అయిపోయింది. ఎంత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఓపిక అనేది నశించకూడదు. ఆ రకమైన మాటలు ఎవరిని అనకూడదు అని అంటారు. కరెక్టే, నేను కాదనట్లేదు. కానీ జరగడం జరిగిపోయింది. అది చాలా తప్పు, ముమ్మాటికి తప్పు. ఎవరెవరైతే ఫ్యామిలీస్ తన ద్వారా బాధపడ్డారో వాళ్ళందరి ఫ్యామిలీస్‌కి మా ఫ్యామిలీ తరపు నుంచి నేను క్షమాపణ అడుగుతున్నానండి. ఇంకా ఏదైతే జరుగుతుందో ఇంకా తను అపాలజీ అయితే చెప్పేసింది. ఈ మ్యాటర్ ఇంక ఇక్కడతో వదిలేస్తే నేను రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను. ఇంక వదిలేస్తే మంచిది అని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఈ నాలుగు రోజుల నుంచి మా ఫ్యామిలీ ఎంతైతే బాధపడుతుందో, ఎదుటి ఫ్యామిలీస్ కూడా అంతే బాధపడుతున్నాయని నేను అర్థం చేసుకోగలను. ఎవరైతే అలేఖ్య చేత బాధపడ్డారో వాళ్ళందరికీ నా తరపున, నా ఫ్యామిలీ తరపున, అలేఖ్య తరపున క్షమాపణ అడుగుతున్నాను. ఈ విషయాన్ని ఇంక ఇక్కడతో ఆపేయండి దయచేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి తన పేరు మీద ఏవైతే ట్రోల్స్ జరిగినాయో అది తన జీవితంలో మాసిపోలేని మచ్చగా మిగిలిపోతది. తను ఏ విషయం గురించి ఆలోచించినా రేపు పొద్దున్న ఎన్ని సంవత్సరాల తర్వాతైనా ఆ విషయం తను లైఫ్‌లో అయితే తీసేయలేనిది, మాసిపోలేని అదొక బాధ. ఇంకా తనైతే క్షమాపణ అడిగింది కాబట్టి ఇంక ఇక్కడతో దీన్ని ఆపేయాలని నేను కోరుకుంటున్నానండి. నా రిక్వెస్ట్ అంతే. నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే పెట్టాను కదా! alekhya ఆడియో ఒకటి వచ్చింది. అప్పుడు నేను ఆ టైంలో అక్కడ లేను, నాకు కూడా ఎంత క్లారిటీ లేదు ఏం జరిగింది అని చెప్పి అన్నాను కదా! అయితే దాని తర్వాత సెకండ్ ఆడియో, థర్డ్ ఆడియో అని చెప్పేసి ఇలా ఒక్కొక్కటే రావడం అయితే జరిగినాయి అనమాట. ఇప్పుడు అందు గురించి అలేఖ్య సారీ కూడా చెప్పింది అందరికీ. ఒకసారి వెళ్ళి చూడండి ఛానల్లోని. నాకు కూడా నేను పెట్టిన వీడియోలో ఎన్ని కమెంట్స్ వచ్చినాయి అంటే, మీరు వచ్చి ఇలా వచ్చి మాట్లాడే బదులు, మీరు వచ్చి ఇలా బాధపడే బదులు ఒక్కసారి అలేఖ్యతో సారీ చెప్పించేసి ఉండుంటే ఆ రోజు అయిపోయేది కదా, ఇంత దాకా తెచ్చుకునేవారు కాదు కదా అని చెప్పేసి అన్నారు. తనైతే సారీ చెప్పడం జరిగిందండి. ఎందుకు లేట్ అయింది ఏది అనేది నేను రీజన్స్ దాని గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడు నేను చెప్పే పరిస్థితి కాదు. తనకు పైకి కనిపించడం, మాట్లాడేటప్పుడు వీడియోస్‌లో మాట్లాడేటప్పుడు గంభీరంగా మాట్లాడినట్టు ఉంటది కానీ తన ఫేస్ మీదకి వచ్చి ఎవరైనా గట్టిగా ఏయ్ అని చెప్పి అంత గట్టిగా మాట్లాడితేనే తన తట్ అంత తట్టుకోలేదు. అంత పైకి కనిపించే పులిలా ఉంటది కానీ లోపల చాలా భయం భయంగానే ఉంటది. తను ఎంతలాంటి సిచ్యువేషన్‌లోకి వెళ్ళిందో అనేది నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. అండ్ మా అమ్మ వాళ్ళు కూడా ఒక వీడియో అయితే నాకు పంపించారనమాట. తను బాధపడుతుంది, ఎందుకు ఇంతలాగా,
ఏడవకు, ఏడవకు, ఏడవకూడదు. నాన్నుంటే కొంచెం ధైర్యంగా ఉండాలి. అయితే నువ్వు ఏడవకు అలేఖ్య, ఏడవకు. నాన్న గురించి నేనే ఏడుతాను కదా ప్రతిసారి. నేను ఏడుతుంటే మీరే కదా ఎందుకమ్మా ఏడుతున్నావు అని అంటారు. అలాంటప్పుడు మళ్ళీ నువ్వు ఎలాగ ఏడుస్తావు ఏంటి చెప్పు.
నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు కూడా వాళ్ళైతే బాధపడడం జరిగిందనమాట. నువ్వు ఒక్క రోజు ఆగుండుంటే తన నుంచి కూడా అపాలజీ వీడియో వచ్చేది కదా, ఒక్క నిమిషం ఆగకుండా నువ్వు కూడా ఎందుకు వీడియో అప్లోడ్ చేసావు అని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి కూడా నన్ను అన్నారు. అంటే నేను ఆ వీడియోలో కూడా నేను మా చెల్లి అని చెప్పి నేనేం సపోర్ట్ చేయలేదండి. నేను చెప్పాను క్లియర్గా, తప్పు ఎవరు చేసినా కూడా అది యాక్సెప్ట్ చేయకూడదు. అది చెల్లైనా, సొంత వాళ్ళైనా అనే నేను స్టార్ట్ చేశాను. బట్ ఏం జరిగిందో ఏంటో నాకు క్లారిటీ లేదు. క్లారిటీ లేకుండా పాయింట్ గురించి నేను మాట్లాడలేనని ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఒక నాలుగు రోజుల నుంచి ఏదైతే ఆడియో అంటున్నారో, ప్ర కస్టమర్స్ వచ్చిన వాళ్ళని తిడుతున్నారు అని అంటారు. ఇవన్నీ జరిగే ఉండుంటే గత వన్ ఇయర్‌గానే అంత తను అటువంటి మెంటాలిటీ అటువంటి మనిషి అయితే గత వన్ ఇయర్‌గానే తిట్టడం జరుగుతది కదండీ. కస్టమర్స్‌తో కూడా అలా మాట్లాడడమే జరుగుతది. ఎందుకంటే అప్పుడు కూడా ఇటువంటి ఆడియోలే పెట్టి పంపించడం, ఇలా బూతులు తిట్టి పంపించడమే జరిగి ఉండేది. ఆ టైంలో కూడా తను రియాక్ట్ అవ్వి ఆహ్, నన్ను ఇలా తిట్టారు అని చెప్పి వీడియో కూడా చేసింది. అది నేను చూసాను. ఒక ఆరు నెలల క్రితం అనుకుంటా. అప్పుడు ఏ కస్టమర్‌ని తిట్టలేదు అనే మాట బయటకు రాలేదు. మరి ఇప్పుడే ఆల్ ఆఫ్ ఎ సడెన్ ఎందుకొచ్చింది అంటే ఇంక మీరే అర్థం చేసుకోవాలండి. ఒక లాస్ట్ త్రీ మంత్స్‌గా చూసుకుంటే ఏం జరిగింది మా ఫ్యామిలీలో అనేది నేను చెప్తాను. జాన్ ట్వెల్త్ అంటే రేపు భోగి అనగా మా నాన్నగారు చనిపోయారు. అది మాకొక ఏమంటారు అన్‌ఫార్చునేట్ థింగ్ అనమాట. అది మేము ఏం చేసినా లోటు అనేది భర్తీ చేయలేము. దాన్ని ఇంకా ఏం చేసినా మా నాన్నగారిని అయితే తిరిగి తీసుకురాలేము. మా నాన్నగారికి ఎలా అంటే నేను రమ్య ఒకటైతే అలేఖ్య అంతకంటే ఎక్కువగా దాన్ని అంత ప్రేమగా చూసుకునేవారు. నార్మల్‌గానే జనరల్‌గానే మన పేరెంట్స్‌లోనూ అలా ఉంటారు కదా! ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఆర్ ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికంటే ఒకరు ఎక్కువ ఇష్టం అని ఒకరుంటారు. ఇద్దరు సమానం అని ఆ టైప్‌లో ఉంటారు కదా! తనంటే బాగా అతి ఇష్టం మా నాన్నగారికి. ఆయనే లేకపోయారు. తనకి అంతకుముందు ఏం జరిగినా ఏమొచ్చినా నాన్న ఇలాగా అని చె- తను వెళ్ళి చెప్పుకునేది. ఇంట్లో ఎవరితోనైనా క్లోజ్ ఉందంటే మా నాన్నతోనే అంత క్లోజ్‌గా ఉంటది తను. ఆయన లేరు. ఆయన లేకపోయేసరికి అది దాని జ- లైఫ్‌లో జరిగిన చాలా పెద్ద ఇన్సిడెంట్. అది తను తట్టుకోలేకపోయింది. తను తీసుకోలేకపోయింది. మీరు నమ్మండి, నమ్మకపోండి నేను నిజం చెప్తున్నాను. నేను తినే అన్నం సాక్షిగా చెప్తున్నాను. నాకు తెలిసింది ఒకటేంటంటే, మా నాన్నగారు చనిపోయారు. చనిపోయినప్పుడు ఒకటి స్టేటస్ అయితే పెట్టిందనమాట. వాట్సాప్‌లోని అండ్ ఇన్‌స్టాగ్రామ్‌లోని. ఇలా ఆహ్, మా ఇంట్లో ఒక ఇలా జరిగింది. మా నాన్నగారికి ఇలా జరిగింది. ఒక టూ డేస్ నేను ఎవరికీ రెస్పాండ్ అవ్వలేను. టూ డేస్ ఆర్డర్స్ కూడా ఆగుతాయి. అర్థం చేసుకోండి అని అనగానే, ఒక అమ్మాయి ఆహ్, నీకు బానే బాగానే జరిగింది ఇలాగా. మీ నాన్నకి ఇలాగే బా జరిగింది. ఆల్రెడీ బాధలో ఉంది. తనకి చాలా ఈ ప్రపంచంలో ఉన్న ఇష్టమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా నాన్నగారే. అతని గురించి అలా మాట్లాడింది. అప్పటి నుంచి ఇంక స్టార్ట్ అయింది. ఎంత తన మానసిక క్షోభకు గురైందంటే అందు గురించి ఫ్రస్ట్రేషన్‌లోని ఇప్పుడు నేను చెప్తున్నాను కదా! నిన్న మా చెల్లి కూడా రమ్య కూడా ఒక వీడియో అయితే రిలీజ్ చేసింది. ఏమని ఆహ్, మాకు రోజులో వచ్చే మెసేజెస్‌లోని ఒక వెయ్యి మెసేజ్‌లు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చినాయంటే, అందులో ఐదు వందల మంది ఆహ్, ఎంక్వైరీ చేయడానికొచ్చారు. అంటే ఇంకో వంద మంది నిజంగానే ఆర్డర్ పెడదామని చెప్పి మెసేజ్ చేసిన వాళ్ళు ఉంటే, ఇంకో వంద మంది టైమ్ పాస్‌గా చేయడానికి ఆర్ తిట్టడానికని వచ్చిన వాళ్ళు ఉంటారు. బట్ ఎవరినైతే తప్పు లేకుండా అలా తిట్టిందో అదైతే చాలా వరకు తప్పు. తప్పుండి తిట్టినా సరే, ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఓపిక అనేది చాలా అవసరం. అవతల వాళ్ళు తప్పుగా తిట్టినా కూడా మనల్ని కాదులే అని ఇగ్నోర్‌గా వదిలేయటమే సంస్కారం బిజినెస్ చేసే వాళ్ళకి అని నేను అనుకుంటాను. కానీ తన కంట్రోల్ తప్పేసింది. ఆ పర్సన్ తిట్టినా, తిట్టున్నా సరే బాగుండేది అని అనుకోకూడదు. ఎందుకంటే ఇది బిజినెస్ కాబట్టి అలా ఎంకరేజ్ చేయకూడదు. సరే అలా అయింది. తిట్టలేని వాళ్ళని కూడా వచ్చి తిట్టడం ఇదంతా యాక్సెప్టబుల్ కాదు. తన ఎటువంటి ట్రోల్‌కి ఎటువంటి క్షోభ అనుభవించుంటే ఆ రకంగా మాట్లాడిందో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి కానీ, అండ్ తన ద్వారా తిట్ట తన ద్వారా తిట్ ఎవరెవరైతే తిట్లు తీసుకున్నారో వాళ్ళు, మీరు బాధపడిన మీరు, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, మీ ఆఫీస్ మేట్స్ ఎవరైనా గానీ వాళ్ళందరికీ తరపు నుంచి చెల్లి మా చెల్లి తరపు నుంచి నేను సారీ చెప్తున్నాను. తను కూడా అపాలజైజ్ అయితే చేసింది. ఇంకా ఈ మీమ్స్, ట్రోల్స్ ఇవన్నీ ఆపేస్తే మంచిగా ఉంటదని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే చాలా ఎంత రెప్యుటేషన్ ఎంత బ్యాడ్ అవ్వాలో అయ్యింది. ఇది విక్టిమ్ కార్డ్ ప్లే చేయటం కాదు, వుమెన్ కార్డ్ ప్లే చేయటం కాదు. మీరు అలా మాత్రం తీసుకోవద్దు. తన ఎంత ట్రోల్‌కి గురవ్వాలో, తనకెంత శిక్ష పడాలో అంత శిక్ష పడింది అని నేను అనుకుంటున్నాను. గత నాలుగు రోజులుగా అంత ఇష్యూస్ జరుగుతున్నాయి మన స్టేట్‌లోని. ఆంధ్ర, తెలంగాణలో జరుగుతున్న ఇష్యూస్ ఆహ్, వాటికంటే ఈ alekhya chitti pickles ఈ ఆడియో అనేది అంత ట్రెండింగ్‌లోకెళ్ళిపోయింది. ఒక్కొక్కరు న్యూస్ ఛానెల్స్ అని, వాళ్ళని, వీళ్ళని ఇంతింతలాగా చెప్తున్నారు. తను అయితే అపాలజైజ్ చేసింది. ఇంక ఇక్కడితో ఇది ఆపేసి తన లైఫ్‌ని తనని ఇంక అలా వదిలేస్తే బావుంటదని చెప్పి నేను అందరిని రిక్వెస్టింగ్‌గా కోరుకుంటున్నానండి.
ఆ, ఇంతకీ రూపా గారికి పచ్చళ్ళు కొనిపించే స్థాయికి ఎదిగారా లేదా?
Madam yes
లేదా ఏదైనా
ఎస్ ఎదిగానండి. ఇరవై ఐదో తారీఖు డెలివరీ అవుతుంది.
అయితే రీల్ బాగుంది, But ముగ్గురు అమ్మాయిలు కష్టం మీద పడ్డారు ఏంటండి?
Thank you. ముగ్గురు అమ్మాయిలు.
ఆ ముగ్గురు అమ్మాయిలు పికిల్స్ ఎవరైతే ఉన్నారో మా మీద రీల్స్ ఎందుకని వీడియోలు రిలీజ్ చేస్తూనే ఉన్నారు.
సో లేదు ఒకటి ఏంటంటే సి అక్కడ ఎక్కడ మేము ఇప్పుడు ఇంటర్నెట్లో జరుగుతున్న ఒక మేజర్ డిస్కషన్ అది అబౌట్ that.
మధ్యలో మీ రీల్ వచ్చింది.
నేను అది నాకు మా క్రియేటర్ అతను యోగానంద్ వచ్చి అతను చెప్పగానే ఇట్లా చేస్తున్నారంటే ముందు మేము కూడా అదే అనుకున్నాం, నేను విద్య ఒకసారి ఎలా చేయొచ్చా లేదా అనేది. But we were very sure that ఎక్కడ కానీ వాళ్ళ పచ్చళ్ళు కానీ లేకపోతే వాళ్ళ ఆ అమ్మాయిల మీద కానీ we didn't pass any comments, we didn't want to do anything about it. ఇంటర్నెట్లో సాగుతున్న ఒక మేజర్ ట్రెండ్ని మేము కూడా ఫాలో అయ్యి దాని ద్వారా ముందుకు తీసుకెళ్దామని అని అనుకున్నాము. అక్కడ కూడా నేను నేను పచ్చళ్ళ వ్యాపారం చేస్తానని నేను I took their side in a way to say that you know ఇదేదో as much as we all want to have fun. ఇప్పుడు ఏంటంటే ఒక సినిమా చూసి ఒక మనం ఎక్కడో స్కిట్ చూస్తుంటాం కదా, ఇట్లా అట్లనే ఒక రీల్ చూసి నేను కూడా ఒక ఇన్స్పైర్ అయ్యి నేను కూడా దాన్ని అట్లా నా వ్యక్తిగత సినిమా దానికోసం వాడుకున్నాను.
డైరెక్టర్ సార్, ఇందాక మీరు ఆల్రెడీ మూర్తి గారు అడిగారు ఆ క్వశ్చన్. బట్ ఏంటంటే ఆర్గానిక్ కామెడీ అనేది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాము. సో ఆ డైలాగ్స్ వీళ్ళిద్దరు ఇచ్చారేమో అని డౌట్ అండి, వెన్నెల కిషోర్ గారు, వైవా హర్ష గారు.
ఖచ్చితంగా లేదండి, గమ్మత్ అండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.